శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చ్యవన మహాముని మాటలు విని ప్రహ్లాదుడు చాలా ఆనందపడి తన పరివారాన్నంతా కూడా తీసుకుని నైమిశారణ్యమంతా తిరగటం మొదలుపెట్టాడు. అన్ని తీర్థాలను చూస్తూ ఉన్నారు. అలా మహాపుణ్యతీర్థమైన సరస్వతీ నదీ తీరానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే ఆయన మనసంతా ఎంతో ప్రశాంతంగా అంతే ఆనందంగా మారింది. ఆయన ఎంతో సంతోషంతో ఆ నదిలో స్నానం చేశారు. పూజా పునస్కారం అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ముందుకు వస్తూ ఉన్నారు. ప్రహ్లాదుడు ఆ నైమిశారణ్యమంతా చూస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు. అలా నడుస్తూ ఉండగా ఒక పెద్ద మర్రి చెట్టు కనిపించింది. ఆ మర్రి చెట్టు చాలా పెద్దగా ఉంది. దాని నీడ ఎంతో దూరం వరకు పడుతోంది. ఇదంతా చూస్తూ ఆయన ఇంకాస్త ముందుకొస్తూ ఉన్నారు. అయితే అక్కడ బాణాలు పెట్టి ఉన్నాయి. అది చూసి కొంచెం ఆశ్చర్యపోయారు. ఇంత మహాపవిత్రమైన ఈ నదీ తీరంలో తపస్సు చేసుకోవడమే పనిగా ఎంతో మంది చేసుకుంటారు. దేవుడికి సంబంధించిన పూజా పునస్కారం చేసుకుంటారు. అంతేకాని ఈ బాణాలతో ఇక్కడ ఎవరికి అవసరం వస్తుంది, వీటిని ఇక్కడ వాడాల్సిన అవసరం ఎవరికుంది అని ఆలోచించారు. అలా ఇంకాస్త ముందుకు రాగా ఆయన దృష్టిలో నరనారాయణులిద్దరూ కనిపించారు. వారిద్దరిని చూసిన తర్వాత ఆయన ఆశ్చర్యపోయారు. ఆయనకి చాలా కోపం వచ్చేసింది. వారి దగ్గరకు వెళ్ళి వారితో ఇలా అంటున్నారు, మీరు ఇట్లాంటి మోసాన్ని ఎందుకు చేస్తున్నారు? దీనివలన ధర్మం మట్టిలో కలిసిపోతుంది. ఈ పని చేయాల్సిన అవసరం ఏముంది? ఇలా జరగటం నేను ఇంతవరకు చూడలేదు, వినలేదు కూడా. ఎంతో శక్తివంతమైన తపస్సు ఎక్కడా? ధనుర్బాణాలని చేత్తో పట్టుకోవడం ఎక్కడా? ఈ రెండు పనులు ఎవరైనా చేయగలరా? పూర్వం యుగాలలో ఎప్పుడూ కూడా ఇటువంటి దాని గురించి లేనే లేదు. బ్రాహ్మణులకు తపస్సు చేసుకోవటమే వారి యొక్క ధర్మంగా ఉండేది. అలాంటప్పుడు ధనుర్బాణాలని ధరించాల్సిన అవసరం ఏముంది? తల మీద జటలను పెంచుతున్నారు, అలాగే చేతిలో అమ్ములను పట్టుకున్నారు. ఇవి రెండు కూడా అనవసరం. ఈ రెండు కలిపి చేయటం పూర్తిగా అనవసరమైన విషయం. ఇది ఆడంబరానికి పోయేది మాత్రమే. మహాపురుషులైన వారు ఎప్పుడూ తపస్సును చేసుకోవాలి. ఈ రెండిటినీ కలిపి చేయటం ఇది పూర్తిగా అసాధ్యమైన విషయం. ప్రహ్లాదుడి మాటలన్నీ విని నరనారాయణుడు ఇలా సమాధానమిస్తున్నారు. ఓ రాక్షసరాజా, నువ్వెందుకు ఇంత కోప్పడుతున్నావు? మేము ఈ రెండు పనులు చేయటంలో కూడా సమర్థులమని ఈ ప్రపంచమంతా కూడా తెలుసు. యుద్ధము, తపస్సు ఈ రెండిటికి కూడా మేము సమానంగా దృష్టి పెట్టగలము. ఈ రెండిటినీ కూడా మేము జయించగలము. బ్రహ్మజ్ఞానము అందరికీ దొరకదు. అది చాలా కష్టము. ఎంతో తేజస్సుతో గాని ఎంతో తపశ్శక్తితో గాని దాన్ని చేరుకోలేము. బ్రాహ్మణుల గురించి అనవసరమైన వాదనలు ఎవరైనా చేయటం అది పూర్తిగా అనుచితమైన విషయం. దీని వలన ఎవ్వరికీ మంచి జరగదు. బ్రాహ్మణుల గురించి మంచి చెడులు మాట్లాడడం తప్పు. ఈ పనిని మాని నీ దారిని నువ్వు చూసుకో, అలా అయితే నీకు మంచి జరుగుతుంది అని హెచ్చరించారు.
ఇది విన్న ప్రహ్లాదుడు చాలా కోపంతో ఇలా అంటున్నారు, మీరు అంత బలపరాక్రమవంతులైతే నాతో యుద్ధం చేయండి, మన ఇద్దరం యుద్ధం చేసుకుందాము. నేను ఇక్కడ ఇలాంటి అధర్మమైన పనిని ఒప్పుకోను. ఇది ఎంతో పవిత్రమైన నదీ తీరం, ఇక్కడ అధర్మానికి తావులేదు. నేను రాక్షసులందరికీ కూడా రాజుని, నాతో యుద్ధం చేసి గెలవండి, అప్పుడు మీకు నచ్చినట్టు మీరు చేయండి అని చెప్పారు. ఇది విన్న నరనారాయణలకు కూడా కోపం వచ్చింది. దాంతో ఇద్దరు యుద్ధానికి సిద్ధమయ్యారు. ఆ తర్వాత ఏం జరిగింది, యుద్ధం ఎక్కడితో మొదలైంది, అసలు ఎక్కడితో ఆగుతుంది, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సంపూర్ణం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ ఆన్ చేసుకున్నారంటే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో అంతా విన్నాక మీ అభిప్రాయం ఏంటనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.